ఫస్ట్ పాటతోని తొంభై ఎనిమిదిలో నాకు అప్పుడు వచ్చిన పాట కూడా సారా ఉద్యమాలు, గుడుంబ దాగి చాలా మంది చనిపోతున్నారని చెప్పి నేను ఫస్ట్ మొదలైన పాట దయనర్ సింగ్ అన్న రాసిన పాట ఇందాక అన్న పాడిండు. పాటలు పాడదామంటే వంద పాటలు పాడొచ్చు, కానీ రెండు ముచ్చట్లలో చిన్న మెసేజ్ ఇద్దామన్న ఆలోచన ఆ పాటతోని మేము మొదలైనము. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా బతుకమ్మ పాటతోని అమెరికా దాకా పోయొచ్చిన, కానీ నేను ఉద్యోగం చేస్తున్నా కానీ నాకు తృప్తినిస్తలేదు. ఎందుకంటే నాతో చేసిన పిల్లలు చాలామంది ఉన్నారు ఇక్కడ హుస్నాబాద్ వాళ్ళు, నౌకర్లు దాకా కూలి పని చేస్తున్నారు కొంతమంది. ఇలా సంపతు, వినోదు, శ్రీకాంత్, వీళ్ళు రవణ, వీళ్ళందరూ ఎక్కువ నాతో చేసిర్రు. నేను బాలకిషన్కి యాంటీగా ప్రోగ్రామ్ చేసినందుకే నాకు కాకుండా నా పిల్లలకు కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆయనకు ప్రచారం చేసినందుకు చాలామందికి ఉద్యోగాలు ఇచ్చిండు. ప్రచారం చేసినందుకే, ఎలక్షన్ ప్రచారం ఆయనకు చేసినందుకే ఏ రానులకు కూడా పిలిచి ఉద్యోగాలు ఇచ్చారు. ఇది కాదు, ఉదాహరణకి ఎవరిని ఎందుకు ప్రెస్ వాళ్ళని అడిగితే చెప్తారు, ఉద్యమాలలో ఎవరున్నారు, ఎవరు కష్టపడ్డారు తెలియదా? మన తెలియదా? ఎవరు కష్టపడ్డారు మన తెలియదా? నిజంగా నేను కూడా తెలంగాణ ధూమ్ధామ్లలో ఫస్ట్ నేను అన్న వాళ్ళది కిషోర్ అన్న వాళ్ళది పెళ్ళి అయినాక నేను హైదరాబాద్కి వెళ్ళి ఇంటికి వెళ్ళినా. మూడో ప్రోగ్రాం కదా అన్న లలిత కళాతోరణంలో అప్పుడు ధూమ్ధామ్ అవుతుంది. అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, చూసొద్దాం రండి అని నన్ను తెలంగాణ ధూమ్ధామ్ తీసుకుపోయినారు రామావును కిషోర్ అన్న. అక్కడ అప్పుడు గద్దరన్న, విమలక్క వీళ్ళందరూ చాలామంది కళాకారులు పాడుతున్నారు. అక్కడికి పోయినాక అబ్బా నేనెందుకు వాడకూడదు ఇలా అని చెప్పి నిజంగా ఫస్ట్ ప్రోగ్రామ్ నేను అన్నతోనే పోయినా. ఫస్ట్ క్యాసెట్ మాకు పాటలు అన్నీ రాసిండు. ఫస్ట్ ధూమ్ధామ్ కూడా పోయింది నేను అన్నతోనే. కానీ నన్ను రికార్డింగ్ తీసుకొచ్చింది అనిల్ అన్న, పరిచయం చేసింది కిషోర్ అన్నకి. మా ఫస్ట్ ప్రొడ్యూసరు మా ఆయన సుమంత్ కుమారు. దాంతో స్టార్ట్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ తెలుసు, ఉద్యమంలో వీళ్ళు ఫ్యామిలీ, మేము ఫ్యామిలీ. అన్న వాళ్ళైతే ఇంకా దెబ్బలు పడ్డారు, కానీ ఏం దక్కింది, ఏం రాలేదు. ఇప్పటికి నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వానికైతే ఇప్పటికైనా కొంచెము ఈ ఉద్యోగాలను ఒక వెలుగులోకి తీసుకొచ్చి కేటగిరీలాగా పెట్టినా ఇంకొంతమందికి పెంచవచ్చు. అసలుకే ఏం లేదంటే ఇంకా పీఆర్సీలు పెంచి ఇరవై ఐదు వేలు ఉన్న నౌకరు ఇప్పుడు ముప్పై రెండు వేలు అయింది. మూడేళ్ళు అవుతుంది, నేను కూడా నౌకరికి పోవట్లేదు. చేసినా నేను చెప్తున్నా కదా, అసలు ఏం తృప్తి అనిపించట్లేదు. నిజంగా అందరికీ వస్తే సంతోషపడతాము. ఈ ప్రభుత్వాన్ని వేడుకుందాం, వీటి కోసం ఎక్కడ దాకంటే అక్కడ మేము కూడా అన్నతోని వస్తాము, అందరం కలుద్దాము, నడుద్దాము, ఇంకా కొంతమందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేద్దాము. అందులో ఏం లేదు, ప్రభుత్వాన్ని ఇప్పుడు ఐదు వందల డెబ్బై మంది ఉన్నారు. ఈ ఉద్యోగాలను ఇట్లే ఉంచుతారా, ఇంట్లో కేటగిరీలు చేస్తారా? కేటగిరీలు చేస్తే ఇంకా చాలా మందిని పెంచవచ్చు.
ఎందుకంటే జీతము ఇంతకానుంచి కొంచెం అంటే మామూలుగా వాడే వాళ్ళకు తక్కువ జీతం కట్టించి ఎక్కువ వాడు అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు. సారథి ఉద్యోగాలు వచ్చినాక ప్రాక్టీసులు పెట్టి ఇప్పుడు పాటలు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేనే చూస్తున్నా అసొంటి మందిని. పాటలు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు పాటలు నేర్చుకొని కోరస్ కూడా పాడరని కళాకారులు చాలామంది ఉన్నారు. నేను మాట్లాడిన తెలిస్తే ఎవరైనా నా మీదకి కోపంగా మాట్లాడినా మంచిదే, కానీ జరుగుతుంది తప్పు. ఇది పోవాలి, అందరికీ సమన్యాయం జరగాలని కోరుకుంటూ నేను ఫస్ట్ పాడిన పాట అన్న చెప్పినట్టు తొంభై ఎనిమిదిలో పాడిన పాట. తండాకు తాండు గూడాంబదాగుతాండు ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటా.
అరే తండాకు పోతాండు కుటుంబ తాగుతాండు ఈ పువ్వుల కొడతాండు తీసుకుంటాండు.
అరే తండాకు తాండు గూడాంబదాగుతాండు ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
అరే తండాకు పోతాండు
అవ్వో అరే అయ్యో అరే అవ్వో నేను ఓ నత్తగారింటి అయ్యో నేను ఓను తగుబోతో నీకి.
వావో నేను ఓనత్తగారింటికి, వాయో నేను పోను తగువోతో నీకి.
ఈ పాటతోని మొదలై తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలు ఊగించిన పాట, ఆంధ్రలో నిలదీసిన పాట. అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలో నీవా.
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణనికి తోటి పాలోనివా.
అరే అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోట పాలో నీవా.
అయ్యో నివా నువ్వు అబ్బో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఇసంత రమ్మంట ఇల్లంతా మీదంటారా, తిన్నింటి వాసాలు లెక్కెత్తరా.
అయ్యో నివా నువ్వు అబ్బో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఇట్లా వాడితే ఉద్యమాలలో పాడిన పాటలు వందల పాటలు పాడిన. జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి జాతర
వెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ.
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
జనము గదిలే ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
కలులు గదిలే ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
మంది గదిలే ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో,
మంది గదిలే ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో,
గుంపు గదిలే ఉయ్యాలో గుణపాలెత్తి ఉయ్యాలో,
గుంపు గదిలే ఉయ్యాలో
గుణపాలెత్తే ఉయ్యాలో.
సపరేటు రాష్ట్రంకై సవాలి శ్రీ కాంతి కొట్టి సీటి కొట్టి సింగులేసి సిగమ్మూన జాతర. అరే జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం
తెలంగాణ ఉద్యమాల జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం.
ఈ అయ్యో అవ్వనే పాట నారాయణమూర్తి గారు కూడా అన్నతో పాటు మేము అందరం కలిసి అప్పుడు సినిమాలో కూడా పాడినాము. ఇట్లా పాడుకుంటే చాలా పాటలు, ఎందుకంటే ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడాలి కాబట్టి ఒక్కసారి అందరం ఆలోచన చేద్దాము. ఉద్యోగాలు ఇంకా పెంచిపిద్దామా, ఉన్న వాటిని ఇంకేమైనా చేపిద్దామా అనేది మళ్ళొక్కసారి మరి అన్న ఏం చేస్తారో అన్నతో పాటుగా మేమైతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ, మా ఆయన నేనైతే మేము ఖచ్చితంగా వెన్నంటి ఉంటాము. ఎక్కడికైనా ఖచ్చితంగా మేము వస్తామని చెప్తూ thank you.
Thank you Vijayamma. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఈ మా ఫస్ట్ ప్రొడ్యూసర్ సుమంత్ పాట పాడినాక పిలుద్దామని చూస్తున్నా నేను. సుమంత్ నాకు దోస్తు బాగా. హుజూరాబాద్లో మేము ఇంకా తినేటోళ్ళం, తిరిగేటోళ్ళం, నైట్ అయితే ఒక దగ్గర పడుకునేటోళ్ళం, అంత అంత దోస్తులం అన్నట్టు. అయిపోయినాక నేను పిలుద్దాం అనుకుంటే నాకు ఆ చాయిస్ ఇవ్వలే విజయ. పిలిచి పిలిచి మా ప్రొడ్యూసర్ అని పిలుస్తాను మళ్ళా. విజయ సహచరుడు సుమంత్, కళా పిపాసి, కళా పోషకుడు. నేను నగారే మోగింది అని క్యాసెట్ తీయాలని చెప్పి ఉసుకెల కూర్చుంటే ఉసుకెల రాసుకునేటోన్ని, పెన్ను పేపర్ ఉంటే దాని మీద రాసుకునేటోన్ని, అన్నం తింటుంటే ఆ పల్లెంలో రాసుకునేటోన్ని నగారే మోగిందని. కానీ డబ్బులు పెట్టడానికి ఎవరికి ముందుకు రాలేదు. సుమంత్ అప్పుడు హుజూరాబాద్లో చిన్నగా ఫైనాన్స్ నడిపించేవాడు. సాయంత్రం పూట ఇట్లా ఏంటిది చిట్టి తీసుకొని అట్లాంటి ఫైనాన్స్ నడిపించేవాడు. గిరిగిరి అరే ఉంది కదా, అవకాశం ఉంది కదా అని చేయగలవా అని ఒక మాట అంటే కళా పిపాసి కాబట్టి నేను చేస్తా అని చెప్పి ముందుకు వచ్చిండు. అదే నగారే మోగింది. ఇక్కడ అక్కడ మన హుజూరాబాద్ నుంచి ఆ క్యాసెట్ తోటి విజయ, రమాదేవి, వడ్లకొండ అనిల్ కుమార్, వేముగంటి ప్రసాద్, ఇంత కళా బృందం అంతా కూడా ప్రపంచానికి తెలిసింది. నగారే మోగింది అది. సుమంత్కు ధన్యవాదాలు. కళాభారతి వేదిక మీద చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా. విజయ, సుమంత్ దంపతులకు ధన్యవాదాలు.
సారీ, నేను ఒకటి ఇక్కడే ముర్మా సార్ అన్నారు. నేను ఎక్కువ కాలేజీలో ఎన్ఎస్ఎస్ స్కూళ్ళల్లో దేశభక్తి గేయాలు పాడేది. మురళిమా సార్ రాసిన పాటలే పాడేదాన్ని. కానీ.